మళ్ళీ లైట్ అయిపోతుంది. మళ్ళీ రేపు పొద్దున రేపటి బండ్లు రేపు ఉండనే ఉంటాయి. బీచీ గ్లాస్ చేంజ్ అయిందా? ఏ పలిగింది చూసినా కానీ మనం వీడియోలో చెప్తాం కదా పలిగిందని. ముంగట సిల్ టైర్ ఉంది సార్ లెఫ్ట్ది, వెనకాల లెఫ్ట్ది కూడా సిల్ టైరే. Door original. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇగో ఇక్కడ లైట్గా కింద రస్ట్ వచ్చింది, అత్తే వాళ్ళు పేస్ట్ పెట్టిర్రు, అంటే పేస్ట్ కాదు సారీ పెయింట్ వేసిర్రు బ్రష్ తోటి. కింద కింద ఎక్కడ రాలే, ఓన్లీ ఇక్కడనే వచ్చింది. ఇక్కడ కూడా ఎందుకు వచ్చిందంటే మనం బండి వాషింగ్ చేయించినప్పుడు నీళ్ళ పదన ఆగుతుంది, తూడం మనం డోర్లు క్లోజ్ చేసి ఉంటాయి, దానివల్ల వస్తుంది. ఖచ్చితంగా వాషింగ్ చేయించిన బండ్ల ఒక గంట 2 గంటలు ఓపెన్ చేసి పెట్టాలి. ఆవిరికి వాటర్ పదను ఎక్కడైనా ఉంటే కూడా ఆరిపోతుంది. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్ బీజీ. ఈ బండికి స్టెప్ని వీల్పాన జాకరాడ ఏం లేవు సార్, కస్టమర్ లేవనే చెప్పి ఇక్కడ పెట్టిపోయిండు. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఈ బండికి టైర్లు గీర్లు ఏం లేవు, స్టెప్ని కానీ వీల్పాన కానీ జాకరాడు కానీ లేదు, ఆయన ఇయ్యడు కూడా. రివర్స్ కెమెరా ఉంది. ఇది కూడా సిల్ టైర్ ఉంది sir. Front portion door original, door glass BH ఉందండి. ఇది బిహెచ్ ఉంది మరి చూడు, ఇది కూడా బిహెచ్ ఉంది. అంటే మధ్యలో 2 గ్లాసులు బిహెచ్ వచ్చినాయి, మిగతా అన్నీ బీజీ ఉన్నాయి. అట్లా వస్తాయి కావచ్చు షోరూమ్ నుంచి, షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్ బీజీ, ఇవి ఒకటి మధ్యలో బీజీ ఉన్నాయి, ఇంకా మధ్యలో డోర్లు మాత్రమే బిహెచ్ సిరీస్ ఉన్నాయి సార్. పుష్ బటన్ స్టార్ట్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా క్లారిటీ సూపర్ ఉంది. బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 88,855 కిలోమీటర్ తిరిగింది. ఓనర్ అయితే ఒరిజినల్ అంటుండు, మనం తెలుసుకోవాలి. స్వామి శరణమయ్యప్ప. రీడింగ్ ఒకటి డౌట్ సార్, కస్టమర్ అయితే జెన్యున్ అని చెప్పిండు. బండికి 4 సీల్ టైర్లు ఉన్నాయి సార్. వెనక బంపర్ ముంగట బంపర్ 2 పెయింట్ అయినాయి.
ఇక మీకు పెయింట్ అయింది ఇక్కడ కనబడుతుంది చూడు. ఇగో పెయింట్ వేసినప్పుడు ఇక దీని మీద కూడా పడ్డది. ఇది అడ్డపట్టి ఒరిజినల్, ఈ బంపర్ ఒరిజినల్ కాదు, బంపర్ రీప్లేస్ అయింది. ఇక పెయింట్ వీళ్ళు ఏం చేస్తారంటే పెయింట్ వేసేటప్పుడు ఫుల్ ప్యాక్ వేయరు, చేయక వేసినప్పుడు వీటి మీద కూడా పడుతుంది. Left side chassis okay, left side apron okay, left side bonnet front పొజిషన్లో లెఫ్ట్ బానట్ మొత్తం ఓకే సార్, ఒరిజినల్ బానట్, పానా కూడా పెట్టలే. రైట్ సైడ్ అప్రాన్ ఓకే, ఇగో రైట్ సైడ్ చేసి ఓకే. చాలామంది చేసి చేసి అంటావు, చేసి అంటే ఏంటిదని అడుగుతారు. ఇగో ఇలా క్లియర్గా పెట్రోల్ బండికి అయితే కనబడుతుంది. ఇది ఒక ఇంత ఛానల్ ఉంటుంది, ఇక్కడికి వెళ్ళి మన డ్రైవర్ సీటు దాకా లోపల పొడువు, ఈ పొడవు మీదనే బండి పొజిషన్ అంతా కూర్చొని ఉంటుంది, రెండు సైడ్లు ఉంటుంది. అది డ్యామేజ్ అయిందంటే పెద్ద యాక్సిడెంట్ అయితేనే అది డ్యామేజ్ అవుతుంది. ఇంజన్ ఓకే ఉంది సార్, ఇంజన్ ఓపెన్ కాలేదు. ABS brake. ఎంతనట రేటు? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 29 ఫిబ్రవరి 2024 గురువారం. ఈరోజు విడేస్తున్న ఇది మారుతీ బెలెనో జీటా పెట్రోల్ బండి, TS 08 Hyderabad నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఫస్ట్ ఓనర్ బండి, 88,800 రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. నాకైతే బండి బాగా రఫ్గా వాడిరు, అందుకోసమే ఆ విషయం కూడా చెప్తున్నా. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవాలి. మారుతి కలర్, సారీ, మారుతి కంపెనీ, మారుతీ BALENO zeta variant, push button start వస్తుంది. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్, 2 ఎయిర్ బ్యాగులు, auto climate control AC, Android music system ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. 88,800 కిలోమీటర్ తిరిగింది. 2017 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2017 మార్చి రిజిస్ట్రేషన్, 2032 మార్చి వరకు జీవితకాలం ఉంది. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ అయిపోయింది. రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కానీ, వీల్ పాన కానీ, జాక్ కానీ, జాక్ రాడ్ కానీ పనులే లేవు. ఓనర్ ఏమన్నా అంటే, అన్న అవి దొంగలు ఎత్తుక పేరు లేవు, నేను ఇయ్య, ఇవాళ అత్తే ఆ రేట్ చూసి మాట్లాడుకొని కొనుక్కోమని అన్నాడు. అందుకోసం ఆ విషయం కూడా చెప్తున్నా. ఎంతరా రేటు? 5,50,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. బండి పెట్రోల్ ఇంజన్ ఇది, లీటర్కు 16-18 మైలేజ్ ఇస్తుంది. షోరూమ్ వాళ్ళు 20 పైన ఇస్తుంది అంటారు, 20 పైన పెట్రోల్ బండ్లు ఇయ్యాయి. ఈ బండి 16-18 మైలేజ్ ఇస్తుంది. మారుతి BALENO zeta variant, push button start, white colour, petrol బండి. ముంగటి బంపర్, వెనక బంపర్ రెండు పెయింట్ అయినాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. గ్లాసులన్నీ షోరూమ్ ఏ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాసుకు బండ కొట్టి, ఇగో ఇక్కడ బండ కొట్టింది, ఇట్లా ఒక యూ వచ్చింది. బండ కొట్టినాక ఏమైందంటే ఇట్లా తిరుక్కుంటే మళ్ళీ కిందికి దిగింది, గీత వచ్చింది. ఆ గ్లాస్ పనిచేయదు, గ్లాస్ రిప్లేస్ చేసుకోవాలి. 5,50,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. 2017 ఒకటో నెలలో తయారైంది, 2017 మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2032 మూడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ TS 08 Hyderabad బండి, తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 88,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యున్ అంటుండు.
మనం చెక్ చేసుకొని కొనుక్కోవాలి. ప్యూర్ పెట్రోల్ బండిలో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. బండికి మైనస్ అంటే స్టెపినీ వీల్పాన జాకరాడ్ లేదు, ప్లస్ ఇన్సూరెన్స్ లేదు. ఇది బండిలో ఉన్న మైనస్లు. కస్టమర్ ధర 5,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే 10,000 కమిషన్ ఇవ్వాలి. మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. అయితే వీడియో తీయంగా ఫోన్ లిఫ్ట్ అయితే కట్ అవుతుంది, అందుకే కట్ చేసి అంతం చేయమన్నా.
నాకు అర్థమైంది.